కాలు నెగ్గుతుందమ్మా, ఏదో నీకేం అనిపిస్తుందమ్మా అంటే ఏం అనిపిస్తుంది అంటే బాగా మొత్తం ఎక్కడం వల్ల నాకు బాగా నిద్ర వచ్చేసినట్లాగా అనిపించేసేదండి. గుండె నొప్పి కింద వచ్చేస్తుంది, ఇంకా పిల్లలు కూడా తీయలేదు, నొప్పి కింద వచ్చేసింది. తర్వాత ఆపరేషన్ అయ్యాక పిల్లల్ని తీసాకమ్మ నీకు మగ పిల్లడమ్మా అని డాక్టర్ గారు చెప్పారు. చాలా సంతోషం వేసింది, చూపించారు, అయిపోయింది. అయిపోయి వచ్చాక తర్వాత ఆ మొత్తం దిగిన వెంటనే నాకు ఎంతో బాధ స్టార్ట్ అవుతుంది. కుట్లు నొప్పులు ఏంటి, నొప్పి నొప్పి, అసలు నా బాధ అత్తయ్య గారు చూశారు, మా అమ్మగారు చూశారు, అందరు కూడా బాగానే ఉన్నారు. నేను ఒక్కదాన్ని 3 రోజులు నిద్ర లేక కళ్ళు అలాగే ఉండేది, అలాగే చూసేదాన్ని. అమ్మ నాకు ఎంత బాధ ఉంది, ఈ బాధ దేవుడు నాకు ఎందుకు పెట్టాడని ఎంత ఏడ్చేసేదాన్ని. దేవుడి మీద కూడా విసుక్కునేదాన్ని. అసలు నా జీవితంలో ఎందుకు ఈ బాధ, చాలా బాధపడ్డాను. దేవుడు గొప్ప కార్యం నా జీవితంలో చేశాడండి, ఆశ్చర్యకార్యం చేశాడు. ఆ 3 రోజులు కూడా ఇబ్బంది పడినా 10 రోజుల దాకా అదే బాధతో అలాగే గడిచిందండి. 10 రోజులు అయిపోయిన వెంటనే జాజాయికి నొప్పి తగ్గింది. ఆ పడిన ఆ బాధకి నేను ఎంతో బాధ అనిపించాను. బాబు ఇలా ఉంటుందా అనిపించింది. ఆపరేషనే కదా మేము అవ్వదన్నారు, కానీ ఆ మొత్తం దిగిన నేను ఎంతో బాధ నేను అనుభవించానండి. దేవుడు వాటి విషయంలో నన్ను విడిపించాడు, నాకు ధైర్యపరిచాడు, సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు. అలాగే సమయ దేవుడికి డెలివరీ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు ఆ బిడ్డని ఎంతో కాపాడుకుంటూ వచ్చాడు.
కూర్చో.
చూద్దానికి అద్దానికి పిల్లలు అంత వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్తారు, కానీ దేవుడు తన చుట్టూరు కంచివేశాడు.
డాడీకి డాడీకి డాడీకి
అలాగే అన్ని విషయంలో కూడా నా విషయంలో ఏంటి, సమయ దేవుడి విషయంలో ఏంటి, దేవుడు ఎంతో కృప చూపించాడండి.
డాడీ తీసుకెళ్ళి.
నా గురించి సంఘం, ఇక్కపరం సంఘం ఏంటి, దైవజనులు ఏంటి, అలాగే నా తల్లిదండ్రులు ఏంటి, విజయవాడ దైవజనులు ఏంటి, చాలా మంది నా గురించి ప్రార్థన చేశారండి. అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈ 5 నెలల్లో ఇక్కడ నడిపించి కృతజ్ఞతా కూడికని ఏర్పరిచారు. మా.